ఇంట్లో ఇలాంటి వాడే టానిక్ సీసాలు ఉంటాయి కదండి, పిల్లలే కానీ పెద్దవాళ్ళకు వాడినప్పుడు కొన్ని సీసాలతో ఉంటాయి. లేదా మనము ఎక్కడికైనా ట్రావెల్స్ చేస్తున్నప్పుడు ముందుగా ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదా, అయిపోయింది తీసుకొని దాన్ని ఇలా ఫ్లాట్గా కొద్దిగా కర్రతో గట్టిగా అనేసామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని ఇలా పగిలిపోయే టానిక్ సీసాలకు వేసామనుకోండి, బయట ట్రావెల్లో కానీ మనము ఎక్కడికి తీసుకెళ్ళినా లేదా కింద పడ్డా కూడా పగిలే అవకాశం అనేది అస్సలకే ఉండదు. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్, ఆరెంజ్ పొట్టు ఉంటుంది కదండి, దాన్ని వేస్ట్ అని పడేస్తాం కానీ వీటిని కూడా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. ఒక సంత్ర ఒలిచిన పొట్టు ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ లూజ్గా కాకుండా ఇలా కొద్దిగా చిక్కగా ఉండాలండి. దీన్ని ఒక గిన్నెలోకి కొద్దిగా మాత్రమే సపరేట్ చేసుకోండి. మరి కొద్ది దాన్ని అలాగే పెట్టేసేయండి, దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. తీసుకున్న గిన్నెలోకి టీ స్పూన్ వరకు బియ్యం పిండిని కలిపేసి కొన్ని వాటర్ని యాడ్ చేసి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది పూర్తిగా కలిసిన తర్వాతనే మనము ఫేస్ ప్యాక్ కానీ లేదా నెక్కి మనము చైన్స్ వేసుకున్నప్పుడు బ్లాక్గా అవుతుంది కదండి, దానికి కూడా అప్లై చేసామనుకోండి ఆ నల్ల మచ్చలు కానీ ఫేస్ పైన ఉండే నల్ల మచ్చలు, పింపుల్స్ అలాంటివన్నీ ఈజీగా తొలగిపోతాయండి. నేనైతే ఇక్కడ హ్యాండ్స్కి వేసి చూపిస్తాను, వెంటనే మనకి రిజల్ట్ అనేది వస్తుందండి. వీటి కోసం బయట డబ్బులు ఖర్చు పెట్టి ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా ఇంట్లో ఇలా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకొని వీక్లీ ఒక్కసారి పెట్టుకున్నా కానీ మనకి రిజల్ట్ అనేది కనబడుతుంది. వాటర్తో వాష్ చేసిన తర్వాత చూడండి హ్యాండ్ అనేది ఎంత నీట్గా స్మూత్గా తయారవుతుందో. అప్లై చేసిన దానికి అప్లై చేయని దానికి మీకు తేడా కనబడుతుంది కదండి. ఇలా ఫేస్కి కానీ నెక్కి కానీ అప్లై చేశారనుకోండి మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనబడుతుంది. మిక్సీ జార్లో ఈ పేస్ట్ అనేది అలాగే ఉంచేసాం కదండి, దాంట్లో మీరు కొన్ని వాటర్ని కలిపేసి లిక్విడ్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ ఇలా జారుడుగా ఉంది కదండి, దీన్ని మీరు టీ జాలి ద్వారా కూడా సపరేట్ చేసుకోవచ్చు. నేనైతే వీటిని అలాగే యూజ్ చేస్తున్నాను. మంచి సువాసన కోసం కొద్దిగా కర్పూర బిళ్ళను వేసేయండి. ఇలా కరిగిన తర్వాత గ్యాస్ స్టవ్ చూసారు కదండి ఎంత జిడ్డుగా తయారైందో. నైట్లో కానీ మార్నింగ్లో కానీ మనము ఈ పేస్ట్ను కొద్దిగా వేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఈ స్మెల్కి బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ కిచెన్లోకి రాకుండా ఉంటాయి. అంతేకాదండి, దీనితో క్లీన్ చేసామనుకోండి గ్యాస్ స్టవ్ అనేది మంచి షైనింగ్లోకి వస్తుందండి, నీట్గా కనబడుతుంది. వాష్ బేసిన్ కాడ ఉండే అద్దాలపై నీటి మరకలు, సోప్ మరకలు పడి తెల్లగా తయారవుతుంది కదండి. అంతేకాకుండా అద్దం మబ్బుగా కనబడినప్పుడు ఈ లిక్విడ్ని కొద్దిగా క్లాత్ పైన వేసి నీట్గా అద్దాన్ని తుడుచుకోవాలి. తర్వాత పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, అద్దంలో మన ప్రతిబింబం అనేది చాలా నీట్గా క్లీన్గా కనబడుతుంది. వాటర్ మరకలు, సోప్ మరకలు అనేవి కూడా ఈజీగా తొలగిపోతాయి. పడేసే వాటిని కూడా ఇంట్లోకి క్లీనింగ్ ప్రాసెస్లో చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. అదే క్లాత్ పైన కొద్దిగా లిక్విడ్ని వేసి ఫ్రిడ్జ్ డోర్ పైన ఉండే డస్ట్ను కానీ లేదా ఏదైనా జిడ్డు మరకలు ఉన్నా సరేనండి, దీంతో క్లీన్ చేశారనుకోండి, ఫ్రిడ్జ్ కూడా మంచి షైనింగ్లోకి రావటమే కాకుండా దానిపై ఉండే మరకలు కూడా ఈజీగా తొలగిపోతాయి. ఎగ్గు తీసుకున్నప్పుడు ఎప్పుడైనా చేతిలో నుంచి జారి కింద పడ్డప్పుడు కానీ లేదా కిచెన్లో ఉండే టైల్స్ పైన పడ్డప్పుడు స్మెల్ అనేది 2-3 డేస్ పాటు అలాగే వస్తుందండి. బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే దీనిపై వంట సోడాను కానీ లేదా ఉప్పును వేసి ఏదైనా పేపర్తో రుద్దేసేయండి. క్లాత్తో కాకుండా ఇలా న్యూస్ పేపర్తో రుద్దేసామనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాతనే మనము ఒక టిష్యూ పేపర్ని తీసుకొని అక్కడ బాగా రబ్ చేసామనుకోండి, అక్కడ ఎలాంటి మరకలు కనిపించవు. కిచెన్లో ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా అస్సలకే రాదు, అంత నీట్గా ఉంటుందండి. దీనికోసం మనము క్లాత్ని కానీ మళ్ళీ సోప్ని కానీ లిక్విడ్ని వేసినా కూడా స్మెల్ వస్తుంది, కానీ ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. గోల్డ్ ఈ ఇయర్ రింగ్స్ మనం పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి దాని స్క్రూ అనేది లూజ్ అవుతుందండి. మళ్ళీ దాన్ని మనము గోల్డ్ షాప్కి వెళ్ళి రిపేర్ చేయాల్సిన పని ఏర్పడుతుంది కదా. అర్జెంట్ టైంలో మనం ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు ఇలా లూజ్గా ఉన్నప్పుడు కొద్దిగా కాటన్ని తీసుకొని ఈ స్క్రూకి ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా తిప్పేసేయండి. దీనివల్ల మనము ఇయర్ రింగ్కి పెట్టేసినప్పుడు ఇది స్క్రూ అనేది చాలా టైట్గా ఉంటుందండి. లేదా మీరు పిల్లలకి ఎప్పుడైనా గోల్డ్ పెట్టినప్పుడు స్క్రూ లూజ్ అవుతుందని భయపడతారు కదా, అలాంటి వాటికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఎంత గట్టిగా ఉంటుందంటే మనము గట్టిగా తిప్పే వరకు కూడా ఆ స్క్రూ అనేది తిరగదు. ఇలా సేఫ్టీగా ఉంటుంది. స్క్రూ లూజ్ అయినప్పుడు ఈ టిప్ అనేది ఇలా రెండు రకాలుగా యూజ్ చేసుకోవడానికి వీలవుతుంది. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరొక useful టిప్, ప్రతిరోజు సెల్ ఫోన్కి ఛార్జర్ పెట్టినప్పుడు మనము పిన్నును అటు ఇటు తిప్పుతూ పెడతాం కదండి, దీనివల్ల ఫోన్ కూడా పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇలా ఛార్జర్ని డైరెక్ట్గా పెట్టాలి అన్నప్పుడు స్టిక్కర్ ప్యాకెట్ ఉంటుంది కదండి, దాంట్లో నుంచి ఒక స్టిక్కర్ని తీసుకొని ఛార్జర్ పిన్ అనేది ఏ సైడ్ పెట్టాలనో ఆ సైడు ఇలా స్టిక్కర్ని పెట్టేసామనుకోండి, డైరెక్ట్గా ఫోన్ ఛార్జర్ని తీసుకున్నప్పుడు ఇలా స్టిక్కర్ మాదిరిగా పెట్టేసామనుకోండి, ఛార్జర్ అనేది ఈజీగా అవుతుంది, ఫోన్ కూడా పాడవకుండా ఉంటుంది. ఇంట్లో ఇలాంటి 10 రూపాయల స్పాంజ్ని తీసుకున్నప్పుడు వాటర్తో దీన్ని తడిపేసేయండి. తర్వాత దీంట్లో ఉండే వాటర్ని అంతా తీసేసి ప్రతిరోజు మనము గడపను శుభ్రం చేస్తాం కదండి, ఇలా శుభ్రం చేయడానికి వాటర్కి బదులుగా డైరెక్ట్గా మనము స్పాంజ్తో క్లీన్ చేసామనుకోండి, గడపకు చెదలు పట్టకుండా నీట్గా ఉంటుంది, మన పని కూడా చాలా సులువైపోతుందండి. తర్వాత గడప పైన మనము ఈజీగా పసుపు కుంకుమతో ముగ్గులను వేసుకోవచ్చు. తర్వాత ఈ స్పాంజ్ను ఇలా వాటర్తో క్లీన్ చేసి ట్యాప్ పైన పెట్టేసుకున్నాం అనుకోండి, త్వరగా ఆరిపోతుంది. నేనైతే ఇలా ఒక 2 ఇయర్స్ నుంచి ఈ టిప్ని యూజ్ చేస్తున్నాను. సో ఇలాంటి చిన్న చిన్న ఇయర్ రింగ్స్ ఉంటాయి కదండి, వాటిని ఎక్కడనో పెట్టేసి ప్రతిసారి వెతకాల్సిన పని కూడా ఏర్పడుతుంది. ఇలాంటి ఇయర్ రింగ్స్ని రెండు ఒకే దగ్గర పెట్టాలి అంటే చిన్న చిన్న బటన్స్ ఉంటాయి కదండి, కాలర్ బటన్స్ ఉంటాయి కదా, దాంట్లో ఇలాంటి ఇయర్ రింగ్స్ని మనము రెండు జతలను కూడా ఈజీగా పెట్టేసేయచ్చు. వెతకాల్సిన పని ఉండదండి. ఎప్పుడంటే అప్పుడు మనం వీటిని తీసుకొని ఇయర్స్కి పెట్టుకోవచ్చు. దీనివల్ల మనము ప్రతిసారి వెతకాల్సిన పని ఉండదు, టైం కూడా మనకి సేవ్ అవుతుంది. స్పాంజ్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్ని మనము ఏదైనా స్టిక్కు పొడవైన స్టిక్ని తీసుకొని ఇలా రౌండ్గా మలుచుకొని రబ్బర్ బ్యాండ్ని కానీ ఏదైనా థ్రెడ్ని కట్టేసేయండి. ఇలా కట్టేసిన దాన్ని మనము వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, అడుగు బాగానే క్లీన్ చేయలేకపోతాం కదా, ఇలా ముందుగా మనము రాళ్ళ ఉప్పును ఈ వాటర్ బాటిల్లోకి వేసి హాట్ వాటర్ని కానీ మామూలు వాటర్ని వేసినాక మనము ఈ స్టిక్తో ఇలా స్పాంజ్ స్క్రబ్బర్తో అడుగు భాగాన కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసినాక చూడండి ఎంత నీట్గా అయిందో.
కొన్ని హాట్ వాటర్ని తీసుకోవాలండి. మన ఇంట్లో వాడే టీ పొడి ఉంటుంది కదా, నేనైతే ఇక్కడ 1 టీ స్పూన్ వరకు మాత్రమే వాడే టీ పొడిని వేసుకుంటున్నాను. ఈ హాట్ వాటర్లో అది బాగా కరగాలండి. మనకి కలర్ అనేది కొద్దిగా చేంజ్ అవుతుంది. కలర్ అనేది ఇలా పూర్తిగా చేంజ్ అయిన తర్వాత మన ఇంట్లో ఉండే సోప్ ఏదైనా పర్వాలేదండి, లేదా మీరు తుణుకలు ఉంటాయి కదా, మనము మిగిలిపోయిన సబ్బు తుణుకలను కూడా ఇలా తురిమే దానితో కొద్ది కొద్దిగా వేసారనుకోండి, ఈ సబ్బు అనేది పూర్తిగా కరిగిపోతుందండి. మనము అలాగే వేసామనుకోండి కరగడానికి టైం పడుతుంది కాబట్టి ఇలా సబ్బును తురుముకోవాలి. దేంతో అయినా ఇలా కలుపుకొని ఈ రెండింటిని బాగా మిక్స్ చేశారనుకోండి, మనకి కొద్దిగా నురుగా అనేది వచ్చేస్తుంది. వాష్రూమ్లో బ్యాడ్ స్మెల్ కానీ లేదా గారపట్టిన మరకలు ఏవైనా సరేనండి, ఈ టీ పౌడర్తో కలిపిన సోప్ని కొద్దిగా వేసేసి మనము బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. టీ పౌడర్ అనేది క్లీనింగ్ ప్రాసెస్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు ఎలాంటి మొండి మరకలైనా క్లీన్ చేసుకోవాలి అనుకుంటే వాష్రూమ్ని క్లీన్ చేసేటప్పుడు ఇలా కొద్దిగా టీ పౌడర్తో క్లీన్ చేశారనుకోండి, మరకలు అనేవి ఈజీగా తొలగిపోతాయి. వాష్రూమ్ కూడా నీట్గా కనబడుతుందండి. అంతేకాకుండా మీకు ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా అస్సలకే రాదు. మీ ఇంట్లో ఒక్క బాత్రూమ్ కాదండి, ఇంట్లో ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరే టెన్షన్ పడకుండా ఇలాంటి వాటర్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, గారపట్టిన మరకలు కూడా ఈజీగా తొలగిపోతాయండి. నేనైతే ఇక్కడ రెండు బాత్రూమ్లను కూడా క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఒకే ఒకే నిమిషంలో నేనైతే క్లీన్ చేశానండి. మరకలు అనేవి త్వరగా వెళ్ళిపోతాయండి, బ్యాడ్ స్మెల్ కూడా రాదు. మనము ఇలాంటి వాష్రూమ్లను క్లీన్ చేసుకోవడానికి ఎలాంటి కెమికల్స్ని యూజ్ చేయాల్సిన పని లేదండి. నీట్గా క్లీన్ కావాలి, పదే పదే రుద్దాల్సిన పని లేదండి. ఇలాంటి టిప్స్ని యూజ్ చేయండి. చూసారు కదండి, రెండు బాత్రూమ్లు కూడా చాలా నీట్గా క్లీన్గా తయారయ్యాయి. అదే లిక్విడ్ని నేను వాష్ బేసన్ కానీ సింక్ని కానీ క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. నేనైతే ఇక్కడ వీడియో లెంత్ అవుతుందని ఇంట్లో అన్నిటినీ కూడా ఇదే లిక్విడ్తో క్లీన్ చేశానండి. ఇక్కడ వాష్ బేసన్ని మాత్రమే క్లీన్ చేసి చూపిస్తున్నానండి. వాషింగ్ ఏరియాలో వాషింగ్ మిషన్ పెడతాం కదండి, అలాంటి వాటిలో ఇలాంటి మరకలు కూడా పోవాలి అంటే దీంతోటే క్లీన్ చేసుకున్నాను.
చూడండి ఎంత నీట్గా కనబడుతుందో. మరి
ఇలాంటి స్టీల్ బాక్సులు కానీ ప్లాస్టిక్ బాక్సుల యొక్క క్యాప్ అనేది లూజ్గా ఉందనుకోండి, దాంట్లో మనము ఏది స్టోర్ చేసుకున్నా కానీ పురుగు పట్టడం కానీ పాడవటం లాంటివి జరుగుతూ ఉంటాయి.
ఇలా వైట్ ప్లాస్టర్ కానీ మీ ఇంట్లో ఏ ప్లాస్టర్ అయినా సరేనండి, ఇలా బాక్స్ యొక్క అంచు చుట్టూ మనము ప్లాస్టర్ని రౌండ్గా వేసేయాలి. మరీ ఎక్కువగా లూజ్ ఉందనుకోండి, ఇలా రెండు వరుసలు వేసామనుకోండి, అప్పుడు ఇంకా టైట్ అయిపోతుంది. నేను ఇక్కడ ఒక వరుస వేసి చూపించాను చూడండి. తర్వాత క్యాప్ని పెట్టేసామనుకోండి, బాక్స్ క్యాప్ అనేది అస్సలకే రాదండి. మనం దీంట్లో ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు.
బ్లౌజులు ఏవైనా సరేనండి, మనము ఎక్కువ రోజులు అలాగే పెట్టేసామనుకోండి, ఈ హుక్స్ అనేవి కొద్దిగా నల్లగా మారిపోతాయి, బ్లౌజ్ పైన కూడా మరకలుగా ఏర్పడతాయండి. ఇలా ఎక్కువ రోజులు మనము వాడని బ్లౌజులు కానీ ఎప్పుడు కూడా నీట్గా ఉండాలి అంటే ఇలాంటి హుక్స్ పైన మనము వైట్ కలర్ ప్లాస్టర్ని వేసేయండి. ఇలా వేసామనుకోండి, హుక్స్ పైన మరకలు అనేవి ఉండవు, బ్లౌజులకు కూడా మరకలు పడకుండా నీట్గా ఉంటాయి. సీజర్ల యొక్క షార్ప్నెస్ అనేది తగ్గిపోకుండా, అంతేకాకుండా పిల్లలు ఎవరు కూడా తీయకుండా గట్టిగా ఉండాలి అంటే ఇలా పెన్ క్యాప్ని పెట్టేసి మనము బయటకి ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి వీలు ఉంటుంది. పిల్లలైతే అస్సలకే తీయరాకుండా ఉంటుందండి, షార్ప్నెస్ కూడా తగ్గిపోదు. అరే చేసుకున్నప్పుడు మనము ఇడ్లీ పాత్రలు క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడతామండి. స్క్రబ్బర్ అంతా కూడా ఈ ఇడ్లీ పిండి అనేది అంటుకోవటం వలన మళ్ళీ దాన్ని క్లీన్ చేయాల్సిన పని కూడా ఏర్పడుతుంది కదా. పాడైపోయిన ఒక టూత్ బ్రష్ని తీసుకొని ఇలా ఇడ్లీ పాత్రలన్నింటినీ కూడా క్లీన్ చేసుకోవాలి. ముందుగా మనము నానబెట్టుకొని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా త్వరగా ఇడ్లీ పాత్రల నుంచి అవి సపరేట్ అవుతాయి. మనము స్క్రబ్బర్ని కూడా యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. మన చేతికి కూడా ఇడ్లీ పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. పిల్లలకి కానీ మనకు కానీ నచ్చిన ఫొటోస్ ఉంటాయి కదండి, అప్పుడప్పుడు మన ఇంట్లో ఇలాంటి ఒక్కొక్క ఫోటోకి ఫోటో ఫ్రేమ్ లేనప్పుడు నచ్చిన చోట మనము ఇలా అయస్కాంతంతో ఈజీగా అతికించుకోవచ్చు. నేనైతే ఇలాంటి సింగిల్ ఫొటోస్ని ఫ్రిడ్జ్ డోర్కి అతికించేస్తున్నానండి. ముందుగా ఏదైనా అయస్కాంతాన్ని ఫ్రిడ్జ్ డోర్కి పెట్టేసి దానిపైన ఫోటో పెట్టి మరొక అయస్కాంతాన్ని పెట్టేసామనుకోండి, మనము ఎక్కడంటే అక్కడే ఈజీగా ఇలాంటి ఫొటోస్ని, పిల్లలకి నచ్చిన ఫొటోస్ని కూడా అతికించుకోవచ్చు. ఫ్లవర్ని మనము మార్కెట్ నుంచి తెచ్చుకుని ఫ్రిడ్జ్లో కవర్లో పెట్టి అలాగే స్టోర్ చేసుకున్నాం అనుకోండి, త్వరగా నల్లబడిపోతాయి. ముందుగా దాని వెనుక ఉండే కాడలు ఉంటాయి కదండి, ఆ కాడలన్నిటిని కూడా కట్ చేసేయండి. వీటన్నిటిని ఒక కవర్లో వేసి ముడి వేసిన తర్వాత మనము గట్టిగా బండకేసి కొట్టేసామనుకోండి, ఇవన్నీ కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ అవుతాయి. మనము నైఫ్తో కూడా కట్ చేయాల్సిన పని ఉండదండి. తర్వాత వీటిని అలాగే కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు పురుగు కానీ బూజు పట్టకుండా ఉంటుంది. ఇవన్నీ కూడా విడివిడిగా అవుతాయి కాబట్టి ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులు స్టోర్ చేసుకున్నా కూడా పాడవకుండా ఉంటుంది. పిల్లలు కానీ మనం కానీ ఏవైనా తయారు చేసినప్పుడు ఫెవికల్ని మన చేతికి పెట్టుకొని అంటిస్తాం కదండి, దీనివల్ల స్మెల్తో పాటు మన చేతిని కూడా పదే పదే
ఫ్రెష్ చేసుకోవాల్సిన పని కూడా ఏర్పడుతుంది కదా. మన ఇంట్లో వైట్ కలర్ ప్లాస్టర్ కానీ ఎలాంటి ప్లాస్టర్ అయినా సరేనండి, ముందుగా ఈ ప్లాస్టర్ని మన చేతి వేలకు వేసుకోవాలి. ఈ ప్లాస్టర్ పైన ఫెవికల్ని కానీ గమ్ని కానీ గ్లూ గమ్ని కానీ ఏదైనా సరేనండి, ఇలా పెట్టేసుకొని ఎక్కడైతే మనం అంటించుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో ఇలా అప్లై చేయండి. ఇలా చేయటం వలన మన పని చాలా సులువైపోతుంది. మళ్ళీ మనకి ఎలాంటి స్మెల్ రాదు. మన చేతి వేళ్ళను కూడా పదే పదే క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదు. ఎలాంటి డయాగ్రామ్స్ కానీ పిల్లల పేజీస్ కానీ ఏది కావాలన్నా కూడా ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. టమాటా చారు కానీ టమాటా చట్నీ కానీ లేదా ఇలా టమాటాపై పొట్టు అనేది చాలా ఈజీగా రావాలి అంటే బాగా మరిగించిన హాట్ వాటర్లో మీరు ఈ టమాటాలను వేసేయండి. లేదా ముందుగానే పైన కొద్దిగా ఘాటు పెట్టి కూడా ఈ హాట్ వాటర్లో వేసేసారనుకోండి, పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేసిందండి. చాలామందికి టమాటాపై ఉండే పొట్టు అనేది డైజెషన్ కాని వాళ్ళు కానీ లేదా టమాటా అనేది చాలా త్వరగా ఉడకడానికి టమాటా చారు పెట్టుకునేటప్పుడు ఇలా తొక్కను తీసేసి డైరెక్ట్గా మనము టమాటాలను గట్టిగా అనేసామనుకోండి, దాంట్లో నుంచి రసం అనేది వచ్చేస్తుంది. ఇలా తక్కువ టైంలో మనము చట్నీ కానీ రసం చేసుకోవాలంటే ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. అంతేకాకుండా మనకి గ్యాస్ కూడా ఆదా అవుతుంది. అయిపోయిన పెన్ క్యాప్స్ కానీ వేస్ట్గా ఉండే క్యాప్స్ ఉంటాయి కదండి, దాన్ని తీసుకొని ఇలా క్యాప్కి డబుల్ గమ్ టేప్ని అతికించేసేయండి. మనము ఇంటి బయట కానీ లేదా ఇంట్లో దేవుని పటాలకు ఎప్పుడైనా పండగలకు ఈ ఫంక్షన్స్కి మనము అగరబత్తీలు వెలిగించాలంటే స్టాండ్ ఉండదు కదండి, ఇలా పై వాటికి మనము డైరెక్ట్గా ఇలా దేవుని పటం కింద ఈ క్యాప్ని పెట్టేసి అగరబత్తీలను పెట్టేసామనుకోండి, మన పని అనేది చాలా సులువుగా అయిపోతుంది. మరొక useful టిప్, సోప్ అయిపోయిన తర్వాత మనము సోప్ బాక్స్లో నుంచి లేదా సోప్ కవర్లో నుంచి సోప్ని తీసినాక ఇది వేస్ట్ అని పడేసాం కదండి. అలా కాకుండా మన ఇంట్లో ఉండే చిన్న చిన్న నాప్కిన్స్ కానీ లేదా సాక్స్లు ఉంటాయి కదండి, పిల్లలు వేసుకునే సాక్స్లను మనము ఫ్రెష్గా వాష్ చేసిన తర్వాత ఈ సోప్ బాక్స్లో పెట్టేసామనుకోండి, దాంట్లో నుంచి తీసిన తర్వాత మనకి ఆ రోజంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. పర్ఫ్యూమ్ని కూడా యూజ్ చేయాల్సిన పని ఉండదు. కిచెన్లో వంట చేయడానికి గ్యాస్ లైటర్ని ఖచ్చితంగా యూజ్ చేస్తామండి. ప్రతిసారి మనము ఇలా ఆయిల్తో తీసుకున్నప్పుడు దానికి జిడ్డుగా తయారవుతుంది. వాటర్తో క్లీన్ చేయలేం కదండి. కోల్గేట్ పేస్ట్ని కొద్దిగా అప్లై చేసి చేత్తో కానీ స్క్రబ్బర్తో కానీ ఇలా గట్టిగా రాసామనుకోండి, దానికి ఉండే జిడ్డు మరకలు అనేవి పోతాయి. తర్వాత మనం టిష్యూ పేపర్తో కానీ క్లాత్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, గ్యాస్ లైటర్ అనేది మంచి షైనింగ్లోకి రావటమే కాకుండా నీట్గా కనబడుతుంది. గ్యాస్ లైటరే కాకుండా మీరు ఆయిల్ క్యాన్ని కూడా ఈ టిప్ తోటే క్లీన్ చేసుకోవచ్చు. ఒక గిన్నెని తీసుకొని అయిపోయిన ఖాళీ ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, వాటిని చిన్న చిన్న పీసెస్గా కానీ లేదా ఇలా హాఫ్గా కట్ చేసి వేసేయండి. దీంట్లో కూల్ వాటర్ కాకుండా గోరువెచ్చగా ఉండే హాట్ వాటర్ని వేసుకోవాలి. ప్రతిరోజు పెట్టుకునే జ్యువెలరీ ఐటమ్స్ కానీ లేదా ఎప్పుడైనా పెట్టుకునే ఇలాంటి ఇయర్ రింగ్స్, చైన్స్ ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా ఇందులో వేసి ఒక 10 మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయండి. తర్వాత మనం వీటిని నీటిలో నుంచి తీసి ఏదైనా క్లాత్తో క్లీన్ చేసామనుకోండి, ఇవి మళ్ళీ ఎప్పటి మాదిరిగా నీట్గా కొత్త దానిలా కనిపిస్తాయి. కలర్ అనేది ఖచ్చితంగా చేంజ్ అవుతుందండి. సర్ఫ్ను కానీ లిక్విడ్ని యూజ్ చేసే బదులు ఇలా అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్తో క్లీన్ చేయండి, చాలా నీట్గా వస్తాయి. ఇంట్లో స్టోన్స్ బ్యాంగిల్స్ కానీ లేదా పగిలే బ్యాంగిల్స్ ఏవైనా సరేనండి, మనము ఎక్కడికైనా బయటకి తీసుకెళ్ళేటప్పుడు మనము హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నప్పుడు స్టోన్స్ అనేవి పోతాయి లేదా పగిలిపోతాయనే టెన్షన్ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా హెయిర్ బ్యాండ్లో మనము ఒక డజన్ కానీ హాఫ్ డజన్ వరకు కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే ఇలా స్టోన్స్ బ్యాంగిల్స్ అనేవి పెట్టుకున్నాను, ఎందుకంటే మనము ఎక్కడ పెట్టినా కూడా స్టోన్స్ అనేవి కలర్ చేంజ్ అవుతాయి లేదా స్టోన్స్ అనేవి పోతాయి కదా. అంతేకాకుండా ఇంట్లో పెట్టుకున్నా కూడా ఇలా హెయిర్ బ్యాండ్లో పెట్టేసామనుకోండి, స్టోన్స్ అనేవి పోకుండా ఉంటాయి. ఇంట్లో ఇలాంటి రఫ్గా ఉండే షీట్స్ ఉంటాయి, లేదా మీరు స్టీల్ స్క్రబ్బర్నైనా యూజ్ చేయొచ్చండి. నైఫ్లు కానీ లేదా సీజర్స్ ఏవైనా సరేనండి, పీలర్ అలాంటివి పదును అనేది తగ్గిపోయినప్పుడు ఈ షీట్ పైన బాగా రఫ్ చేసామనుకోండి, మళ్ళీ ఇవి షార్ప్నెస్లోకి వస్తాయి. మనము మందంగా ఉన్న వాటిని ఎన్నిసార్లు కట్ చేసినా కూడా షార్ప్నెస్ అనేది త్వరగా తగ్గిపోకుండా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఎక్కువగా ఉన్న పేపర్లను తీసుకొని నేను కట్ చేసి చూపిస్తున్నాను, త్వరగా షార్ప్నెస్లోకి వస్తాయి. పాడైపోయిన ఆలును కానీ లేదా వేస్ట్గా ఉన్న ఆలును తీసుకొని దాంట్లో చిన్న పీస్ని కట్ చేస్తున్నానండి. దీన్ని ఫోక్తో కానీ లేదా మామూలుగా చేత్తో పట్టుకొని మన ఇంట్లో ఉండే అద్దాలు ఉంటాయి కదండి, డ్రెస్సింగ్ టేబుల్ అద్దాలు కానీ వాష్రూమ్లో సోప్ మరకలు, వాటర్ మరకలు పడి జిడ్డుగా తయారవుతాయి కదా, అలాంటి వాటిని మనము ఈ ఆలుతో క్లీన్ చేసామనుకోండి, ఎలాంటి మరకలైనా ఈజీగా తొలగిపోతాయి. అద్దం అనేది చాలా నీట్గా కనబడుతుంది. ఆలుతో క్లీన్ చేసిన తర్వాత ఏదైనా పొడి క్లాత్తో కానీ తడి క్లాత్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, అద్దంపై ఎలాంటి మరకలు కూడా అస్సలకే కనిపించవు. ఒక బౌల్లో కానీ ప్లేట్లో కొన్ని వాటర్ని వేసి మీరు హెయిర్కి వాడే ఎలాంటి ఆయిల్ అయినా సరేనండి, హెయిర్ ఆయిల్ని కూడా కొద్దిగా ఒక స్పూన్ వరకు వేసేయండి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత క్లాత్ని తీసుకొని ఈ వాటర్లో తడిపేసి మన ఇంట్లో ఉండే వుడ్ డోర్స్ ఉంటాయి కదండి, ఆ డోర్ని దీంతో క్లీన్ చేశారనుకోండి, డోర్ అనేది షైనింగ్లోకి రావటమే కాకుండా ఎలాంటి మరకలైనా తొలగిపోతాయండి. అప్పుడప్పుడైనా మనము ఇలా ఆయిల్లో వాటర్ని వేసి క్లీన్ చేసుకున్నామనుకోండి, మరకలు అనేవి తొలగిపోతాయి. అంతేకాకుండా డోర్ కూడా మళ్ళీ కొత్త దానిలా కనిపిస్తుంది. ఆ మరకలు పెయింట్ వండి, ఈ మరకలు పోలేవని కామెంట్ పెట్టకండి. చూసారు కదండి, నీట్గా కనిపిస్తుంది. అంతేకాకుండా బాత్రూమ్ డోర్ కానీ లేదా మీరు పడుకునే బెడ్ కానీ ఏదైనా సరేనండి,
ఇలా దుమ్ము పట్టినప్పుడు కానీ లేదా మురికిగా తయారైనప్పుడు ఇదే వాటర్లో తడిపేసి క్లాత్తో క్లీన్ చేశారనుకోండి, ఆ మరకలు అనేవి తొలగిపోతాయి. మళ్ళీ ఇలా నీట్గా కనబడుతుందండి. మనము పెయింట్ వేసిన మాదిరిగా డోర్ అనేది కనబడుతుంది. చూసారు కదండి, క్లీన్ చేయకముందు ఎలా ఉందో, క్లీన్ చేసిన తర్వాత డోర్ అనేది ఎలా నీట్గా కనబడుతుందో. మరొక useful టిప్, ఇలాంటి ఫ్లక్కర్స్ ఉంటాయి కదండి, దాంట్లో ఉండే స్క్రూ అనేది లూజ్ అయిపోయి ఆ ఫ్లక్కర్ అనేది విడిపోతుంది. అప్పుడు మనం డబ్బులు ఖర్చు పెట్టినవి వేస్ట్ అవుతుంది కదా. ఏ కలర్ నెయిల్ పాలిష్ అయినా సరేనండి, ఆ స్క్రూ మధ్యలో ఇలా రెండు వైపులా కూడా వేసామనుకోండి, స్క్రూ అనేది గట్టిగా ఉండటం వలన అది కదలకుండా ఉంటుంది. అప్పుడు దాంట్లో నుంచి బయటకి రాకుండా ఉంటుంది. ఇలాంటి క్లిప్పులు అనేవి మనం వేస్ట్ కాకుండా చేసుకోవచ్చు. మాప్ స్టిక్ కానీ వైపర్ స్టిక్ ఉంటాయి కదండి, ఇలా మేకుకు వేసినప్పుడు క్యాప్ అనేది లూజ్ అయిపోయి కింద పడిపోతుంది. ఒక బెలూన్ని తీసుకొని స్టార్టింగ్ని మాత్రం కట్ చేసేయండి. ఈ వెడల్పుగా ఉన్న దాన్ని మనకి అవసరం లేదండి. పైన వైపుని కట్ చేసిన దాన్ని మనము స్టిక్కి పెట్టేసేయాలి. ఇలా చేయటం వలన మళ్ళీ ఆ క్యాప్ పెట్టేసేటప్పుడు గట్టిగా ఉంటుందండి, కింద జారకుండా ఉంటుంది. మనము మేకుకు వేసినా కూడా స్లిప్ అవ్వకుండా కింద పడిపోకుండా స్టిక్ అనేది ఎన్ని రోజులు పెట్టినా కూడా అలాగే ఉంటుంది. బెలూన్ వేసిన తర్వాత క్యాప్ను పెట్టేసి ఇలా మేకుకు వేసారనుకోండి, అస్సలకే కింద పడిపోకుండా స్టిక్ అనేది అలాగే ఉంటుంది.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో useful వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.